గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. ఏ మహాత్ముడు శాస్త్రాన్ని చదవలా? జరిగింది ఏంటంటే తాను దర్శనం పొందాడు. ఫస్ట్ దర్శనం పొందింది శాస్త్రంలో ఉంది. ఎందుకని? ఆ శాస్త్రాన్ని రాసింది దర్శించినటువంటి ఋషి. గమనించండి వాస్తవాన్ని. అంతేగాని ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు కాదు. ప్రింటింగ్ పుస్తకాల శాస్త్రం అంటే ప్రతివాడు అడగడం ఏ పెద్ద మహానుభావులాగా, ఏమంటే ఇది శాస్త్రంలో ఉందా? ఉన్నది, ఏం చేద్దాం ఇప్పుడు, ఎవడు వీడు? కాబట్టి అహంకారాన్ని పక్కన పెట్టండి మిత్రమా. వాస్తవాన్ని తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. సాధ్యమైతే మన జీవితాన్ని బాగు చేసుకునేదానికి ప్రయత్నం చేయాలి. ఘర్షణ కోసం, ఒకదాని పోటీతత్వం కోసం, ఒకదాన్ని విమర్శించడం కోసం ఊరికే మాట్లాడితే శాస్త్రం శాస్త్రం శాస్త్రం. ఇప్పుడు తస్మాత్ శాస్త్ర ప్రమాణాన్ని వాళ్ళు ఎటుపోయారు. ఇప్పుడు లడ్డు అయింది, ఏం శాస్త్రం చెప్తారు చెప్పండి? అది మనిషి యొక్క దుర్మార్గం కదా. అది ఏం చేసినా పాపం ఉంది అసలు. ఆ క్షేత్ర మహత్యం పసి బిడ్డకు కూడా తెలిసే, దేశ విదేశాలకు తెలిసే, నిర్లజ్జగా తీసుకుని అంత భయంకరమైనటువంటి కార్యక్రమానికి ఒడిగట్టారంటే అసలు మనుషులేనా? వీళ్ళకి ఏ భాషలో ఏ శాస్త్రం చెప్తే అర్థమవుతుంది చెప్పండి? కాబట్టి కేవలం మాటల వల్ల సాధించేటువంటి విషయం కాదండి ఇది. ట్రూత్ అనే దానికి అత్యంత ప్రశాంతమైన వాతావరణం. ప్రశాంతమైన వాతావరణం ఎవరికి ఉంటుందండి? సమర్థుడికి ఉంటుంది. సమర్థత్వం ఎట్లా వస్తుందండి? క్లారిటీ ఆఫ్ మైండ్ ఉన్నవాడికి సామర్థ్యం ఉంటుందండి. క్లారిటీ ఆఫ్ థాట్ అంటే కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఒక విషయం పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉన్నప్పుడు అప్పుడు తయారవుతుంది. ఇందాక మనం ఒక ముఖ్యమైన విషయాన్ని చూస్తున్నాం. దుఃఖానికి కారణం ఏమిటి అంటే నేనే, మరొకరు కాదు. దానిని ఏ విధంగా నువ్వు రిజాల్వ్ చేయొచ్చు అనే దానికి మహాత్ములు అనుసరించినటువంటి మార్గమే మనకి శాస్త్రం. అది అంతే. శాస్త్రం అంటే వేరేం కాదు. శాస్త్రం అంటే సంస్కృతం కాదండి. శాస్త్రం అంటే విజ్ఞానము అని అర్థం. ఫిజికల్ సైన్స్ అంటల్లా, కెమికల్ సైన్స్ ఇట్లా అంటల్లా శాస్త్రము. శాస్త్రం అంటే విజ్ఞానం, not the book.
మరి మనిషి నిత్య ఘర్షణలో ఉన్నాడు కదా, ఏ విధంగా వెళ్ళాలి అంటే, మనుషులు ఎవరైనా తీసుకోండి, మీరు ఈ భూమండలంలో ఎప్పుడైనా తీసుకోండి, రెండే రెండు సెక్షన్లు ఉంటాయి, మూడో సెక్షన్ లేదు. ఏమిటా రెండు సెక్షన్లు? ఒకటేమో emotional oriented people. Most of the people are like that. Emotion ముందు ఏదైనా వినగానే ముందు ఎమోషన్ వస్తుంది, తర్వాత సంగతి తర్వాత. అసలు రెండవ రకం ఉంటారు ఇంటెలిజెంట్, అంటే ఎమోషనల్గా ఫీల్ అవ్వరు వాళ్ళు. ఫస్ట్ వినంగానే let's look at it, what it is, is it true or maybe no, is it created, అది నిజమా అసలు దాని వాస్తవాలు చూస్తానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు చాలా కొద్ది పర్సెంట్ ఉంటారు. అంటే వాస్తవానికి ఇంటెలిజెన్స్ అని మనం ఆడుతున్నాం కదా, intelligence, thought has its own intelligence. ఆలోచనకు ఒక ఇంటెలిజెన్స్ ఉంది, దాని ఇంటెలిజెన్స్ వేరు, మనం మాట్లాడుతున్న ఇంటెలిజెన్స్ వేరు. Thought intelligence is always limited, అదో పెద్ద సబ్జెక్ట్. ఎమోషన్ పీపుల్ ఎక్కువ మనకి, ఎమోషనల్గా ఉంటాం మనం. అందుచేతనే ఏం చేస్తారంటే మనకి చూడండి, ఎక్కువ శాతం మనకి భారతదేశంలో ప్రధానంగా భక్తి మార్గాన్ని అనుసరించినట్టే మనకి ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే because we all are emotional. Emotion అంటే ఏంటి? ముందు నమ్మేస్తాం. ఇంటెలిజెన్స్ ఏంటి? ముందు నమ్మరు వాళ్ళు, పరిశీలన చేసి పరిశోధన చేసి అంతా అయిన తర్వాత then they will come to a point. So these are the two different sections, all human beings. అందున స్త్రీమూర్తులు ఎక్కువ ఎమోషనల్గా ఉంటారు. సో ఓవరాల్గా ఏంటంటే మనకు అందుకోసం ఎక్కువ శాతం భక్తి మార్గాన్ని మనం ప్రవేశపెట్టామండి, భక్తి మార్గాన్ని అవలంబించాం న్యాచురల్గా, బేస్డ్ ఆన్ our tendencies. జ్ఞాన మార్గం వచ్చేసరికి ఒకంత ఆ సెక్షన్ ఆఫ్ the people వేరే, చాలా తక్కువ ఉంటారు. ఎక్కువ తక్కువ తీసేయండి, but here we believe in the beginning and move on. జ్ఞానంలో ముందు అధ్యయనం చేస్తాడు, నేర్చుకుంటూ నేర్చుకుంటూ స్లోగా అర్థం చేసుకుంటూ ముందుకెళ్తాడు. ఈ రెండే సెక్షన్లు మీకు. ఎందుకండి ఈ రెండు సెక్షన్లు అంటున్నారేమో, నిన్ను నువ్వు అర్థం చేసుకోవటానికి ఉపయోగపడేటువంటి రెండు అద్భుతమైన మార్గాలు మనకి మహాత్ములు సృష్టించినవి, వాళ్ళు మనకి ఏర్పాటు చేసినటువంటి మార్గాలు. సో భక్తి మార్గం మొట్టమొదట చాలా ఆవశ్యకమైనటువంటిది. ఎందుకనంటే ఓ 1000 వాటి మీద పోయేటువంటి మనస్సు ముందు అసలు కామ్ డౌన్ అవ్వాలి, ప్రశాంతత స్థితికి రావాలి. దానికి కావాల్సినటువంటిది భక్తి. జ్ఞాని కూడా మొట్టమొదట భక్తుడుగానే ప్రారంభం చేస్తాడు. అన్నమయ్య గారు చూడండి, అన్నమయ్య గారు మొట్టమొదటి అంతా కూడా చక్కని పద్యాలు, పాటలు, ఎన్నెన్నో శృంగార రసభరితమైనటువంటి ఇవి రాశారు. తర్వాత పోను పోను వైరాగ్యాన్ని, అంటే అక్కడి నుంచి జ్ఞానం అందుకున్నది. అంటే డైరెక్ట్గా జ్ఞానం అనేది అసలు ఇంపాసిబుల్ అండి. చాలామంది అనుకుంటారు, మాకు ఇవి నచ్చవండి పూజలు పునస్కారాలు, మేమంతా జ్ఞానం ఎందుకు ఎక్కొట్టడం కోసం ఇది. That's not true.
ఎవరైనా సరే మొట్టమొదట భక్తి మార్గంలో ప్రవేశించిన తర్వాత మాత్రమే జ్ఞాన మార్గానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది అనగానే వెంటనే వీళ్ళు తెలివితేటలంటే ఆ రమణ మహర్షి గారిని పట్టుకొస్తారు. మనకు తెలుసా అండి రమణ మహర్షి గారు ఏం చేశారు? What is that we know about those people? We have no idea. మన గురించే మనకు తెలియదు, మహాత్ముల గురించి మనకు ఎట్లా తెలుస్తుంది? వారు ఏదో కాలంలో చేసి ఉండొచ్చు, లేదా వారు క్షణకాలంలోనే ఆ స్థితిని పొందగలిగి ఉండొచ్చు. వారు ఉన్నటువంటి మానసిక స్థితిని బట్టి, స్థైర్యాన్ని బట్టి. భగవాన్ రమణ మహర్షి గారు is an exceptional case అండి. We can't just take him like as an example. Higher probability చూస్తాం. ఉదాహరణకి రామకృష్ణ పరమహంస గారు తీసుకోండి. ఆయన జ్ఞానంలో అద్భుతమైనటువంటి జ్ఞానశక్తి, భక్తిలో అద్భుతమైనటువంటి భక్తి మార్గంలో ఉన్నారు, యోగ మార్గంలో అద్భుతంగా ఉన్నారు, నిరాకారము, ఆకాశాకారము అన్ని మార్గాల్ని చూసినటువంటి మహనీయుడు రామకృష్ణ పరమహంస గారు. మళ్ళీ వచ్చే కార్యక్రమంలో అనేక విషయాలతో కలుద్దాం.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.